హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఘోర ప్రమాదం, అరవై ఎనిమిది మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అసలు ఎక్కడ ఏం జరిగింది అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఘోర ప్రమాదం, పడవ మునిగి అరవై ఎనిమిది మంది మృతి. ఇక గల్ఫ్ దేశం యోమాన్ తీరంలో తీవ్ర విషాదం జరిగింది. నూట యాభై నాలుగు మంది ఇథియోపియన్ వలసదారులతో వెళుతున్న పడవ శనివారం రాత్రి మునిగిపోయింది. ఈ ప్రమాదంలో అరవై ఎనిమిది మంది చనిపోయారు. పన్నెండు మందిని రెస్క్యూ సిబ్బంది రక్షించారు. డెబ్బై నాలుగు మంది గల్లంతయ్యారు. ఇక ఆబ్యాన్ ప్రావిన్స్లో భీకరమైన గాలుల వల్లే ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. మెరుగైన ఉపాధి కోసం ఆఫ్రికాలోని ఇథియోపియా నుంచి యోమాన్ మీదుగా గల్ఫ్ దేశాలకు వలసలు పెరుగుతున్నాయి.